Welcome to D24 news. Jaggampeta నియోజకవర్గంలో నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో సైకిల్ రోజు రోజుకు స్పీడ్ అందుకుంటోంది. గత 6 నెలల కాలంగా జ్యోతుల నెహ్రూకు మద్దతుగా వైసీపీ నుంచి టీడీపీలోకి వలసల పర్వం కొనసాగుతోంది. అందులో భాగంగా గురువారం కిర్లంపూడి మండలం గోనేడ సర్పంచ్ అల్లు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో సుమారు 1000 మంది జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీలో చేరారు. వీరందరూ జ్యోతుల నెహ్రూ పార్టీ కండువాలను కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ గోనేడ సర్పంచ్ అల్లు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో 1000 మంది పార్టీలోకి చేరడం ఈ వైసీపీ చేస్తున్న రాక్షస పరిపాలనకు ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుందని, రేపు రాబోయే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ నేతృత్వంలోని ఉమ్మడి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు, మహిళా శక్తి పథకాలు, బీసీ డిక్లరేషన్, అవాతాతలకు 4000 రూపాయల పెన్షన్ వంటి పథకాలతో అభివృద్ధికి సేవకుడిగా పనిచేస్తానని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, తోట రవి, తోట గాంధీ, నీలం శ్రీనివాస్, పోతుల మోహన్ రావు, అడబాల వెంకటేశ్వరరావు, అరట పోలీస్ కంచుమూర్తి రాఘవ, అధిక సంఖ్యలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.
ఇలా మొత్తం ఇదంతా కవర్ అయ్యేటట్టు మొత్తం వచ్చింది. ఈ వారంలో వచ్చారా మొత్తం అందరా? వీడియో తీయనా? ఇలా మైక్ చెప్పు.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, అల్లు విజయ్ కుమార్ గారి నాయకత్వం, నీలం శ్రీనివాస్ గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం. సైకిల్ గుర్తుగా మన ఓట్లు, గ్లాస్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు. రండి, రండి.
గారు వేదికలకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా పెద్దలు తదితరులు మండలం ప్రెసిడెంట్ గారు రవి గారు వచ్చారండి. కొంచెమూర్తి రాఘవ్ గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం అండి. ఇంకాను మరి పెద్దలు వేదిక మీదకి వచ్చి అలంకరించవలసిందిగా కోరుతున్నామండి. ఇంకా రావాల్సిందండి. మన సీనియర్ మోస్ట్ అయినటువంటి తెలుగుదేశం నాయకులు మరి జ్యోతుల నెహ్రూ గారు మన మధ్య.